ఓకే, సో దయచేసి అందరూ వద్దు, అందరూ వద్దు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అందరూ. ఓకే, బౌన్సర్స్ దయచేసి ఇక్కడ రండి. ఒక్క నిమిషం అమ్మ, మీరు మధ్యలో ఉండండి అమ్మా. ఒక నిమిషం అమ్మ, మీరు ఇక్కడ వచ్చేయండి అమ్మా, మధ్యలో.
ఈ విఆర్సి కాలేజ్ గ్రౌండ్స్కి ఎప్పుడు పూజలకి, లక్ష దీపోత్సవాలకి వీటికే వస్తాను మామూలుగా. ఈరోజు మా అరవింద్ ఇక్కడికి పిలిచాడు కాబట్టి చీఫ్ గెస్ట్గా వచ్చాను. ఈ i3 events తరఫున ఈరోజు ఈ హోలీ సెలబ్రేషన్స్ ఇంత బాగా నెల్లూరులో ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజ్ టీం అంతా చాలా ఎక్సలెంట్గా ఆర్గనైజ్ చేసింది. అదేవిధంగా పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఈ కల్చర్ ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేయాలి. Because చదువులు ఒక్కటే కాదు, మిగతా అన్నీ కాకుండా వర్క్, స్టడీస్ ఇవే కాకుండా ఇలాగ అప్పుడప్పుడు ఎంజాయ్మెంట్ ఉంటే అందరూ పాజిటివ్గా ఉంటారు. సో ఎవ్రీ వన్ ఒక్క రోజుతో వాళ్ళు ఫ్రీ అయిపోయి దాని తర్వాత వాళ్ళ వర్క్స్లోకి వాళ్ళకి వెళ్ళిపోతారు. All the best to everyone. Happy Holi.
Sweet తినిపించి మన తరపున హోలీ చేద్దాం మేడం, గట్టిగా హోలీ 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 హోలీ.
Happy Holi అయ్యా అందరికి హ్యాపీ హోలీ. ఈ ప్రోగ్రామ్ అనుకున్నప్పటి నుంచి అరవింద్ నా వెనకాలే ఉన్నాడు, మీరు రావాలంటే మీరు రావాలంటే అని చెప్పి. బట్ సారీ, కొంచెం లేట్ అయింది వేరే ప్రోగ్రామ్ వల్ల. సో నెల్లూరులో ఇలాంటి కార్యక్రమాలు జరగడం, చాలా యువతని ఇంట్లో ఎంకరేజ్ చేయడం అండ్ ఇలాంటి యువ నాయకులు ముందుకి రావడం, మిమ్మల్ని అందరినీ మోటివేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది నాకు చూస్తుంటే. మీరంతా ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తాను, మీరు లైఫ్లో ఒక గోల్ తీసుకొని ప్రతి ఒక్కరూ ఆ గోల్ మీరు సక్సెస్ఫుల్ అవ్వాలంటే be positive, be positive always, be play. Whenever you are going to movie, something enjoying, you enjoy. Whenever you are studying, you study. So then you can reach your goal. So everyone, happy Holi once again.
One second madam, ఒక చిరు కానుక సత్కారం తర్వాత ఒక 2 మెమెంటోస్ అందించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు దాకా గట్టిగా క్లాప్స్ అందరూ కూడా. ఏందబ్బా నెల్లూరు వాళ్ళం గట్టిగా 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 ఇట్టుండాలి నెల్లూరు వాళ్ళు అంటే. ఓకే, నెక్స్ట్ వస్తున్నాను అనమాట. సుంది అమ్మా మేడం, ఈ అమ్మాయి వచ్చేసి డీలో కంటెస్టెంట్స్ ఫైనల్ ఇయర్గా ఉంది. ఇప్పుడు సింగర్గా మనం ఇందాక సాంగ్ పాడింది. సో మన తరపున ఒక చిరుకానుగా గట్టిగా క్లాస్.